Audio Jungle.
Hi అండి, welcome back to my channel, welcome to Srujana lifestyle. Today ఒక మంచి రెసిపీతో అయితే వచ్చానండి. పన్నీర్ పకోడీ చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా సింపుల్గా అయిపోతుంది. అలానే హెల్తీ ఫుడ్ అని కూడా చెప్పొచ్చు. ఈవినింగ్ టైం పిల్లలకి స్నాక్స్ లాగా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఎలా చేసుకోవాలో ఇప్పుడు వీడియోలో చూద్దాం. 400 గ్రామ్స్ పన్నీర్ అయితే తీసుకున్నాను. వీటిని మంచిగా ఈ విధంగా ఓపెన్ చేసుకోవాలి. పన్నీర్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తారు కాబట్టి ఎక్కువ కూలింగ్గా ఉన్నప్పుడు మనం కట్ చేయడానికి వీలవ్వదు. మన రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాతే దీన్ని మంచిగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు పన్నీర్ని నేను చూపించే ఈ విధంగా మిడిల్ పార్ట్కి కట్ చేసుకోవాలి. దీన్ని రెండు వైపులుగా ఈ విధంగా చేసుకొని ఒక్కొక్కటి ఈ విధంగా క్యూబ్స్లా కట్ చేసుకోవాలి. అప్పుడు మనకి పీసెస్ అనేవి ఎక్కువగా వస్తాయి. ఈ విధంగా నేను చూపించే విధంగా కట్ చేసుకొని వీటన్నిటిని మనం ఒక బౌల్లోకి తీసుకోవాలి. పన్నీర్ని డైరెక్ట్గా అలానే కట్ చేయటం వలన క్యూబ్స్ తక్కువగా వస్తాయి, పెద్ద క్యూబ్స్గా వస్తాయి. ఇలా మిడిల్ పార్ట్కి కట్ చేయటం వలన మనకి ఎక్కువ పీసెస్లా కనిపిస్తాయి. వీటిని ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత దీనిలో చిటికెడు పసుపు, అలానే తగినంత సాల్ట్, గరం మసాలా ఒక స్పూను, కారం ఒక స్పూన్ వేసుకోవాలి. లైట్గా ఫుడ్ కలర్ వేసుకోవాలి. హాఫ్ కప్పు కార్న్ఫ్లవర్ వేసుకోవాలి. చిటికెడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలానే బియ్య పిండి ఉంటే ఒక 2 స్పూన్లు కూడా వేసుకోవచ్చు, నా దగ్గర ప్రెజెంట్ లేదు. ముందుగా డ్రైగా ఉన్నదాన్ని ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మరీ పల్చగా కాకుండా మీడియంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు అలా వదిలేసేయాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మంచిగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత మనం మిక్స్ చేసుకున్న పన్నీర్ని ఇంకోసారి బాగా మిక్స్ చేసుకొని ఒక్కొక్కటిగా పన్నీర్ని ఆయిల్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక 5-10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో అలా వదిలేయాలి. లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్తో నిదానంగా రెండు వైపులా అటు ఇటు తిప్పుతూ ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇవన్నీ మంచిగా కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని మనం ఒక బౌల్లోకి తీసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైం పిల్లలకి స్నాక్స్లా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. పిల్లలకైతే చాలా హెల్తీ. అలానే ఇప్పుడు ఇవన్నీ ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత దీనిలోకి ఒక గుప్పెడు జీడిపప్పులు కూడా వేసుకొని మంచిగా అవి కూడా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. అలానే దీనిలో కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవచ్చు. అంతేనండి, చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు మంచి హెల్తీ ఫుడ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.